రెండు పుస్తకాలు పరపరా గీసేసి, అది కూడా మన సొంత తెలివితో కాదు, అనువాదాలు చేసేసి, ఆ మాత్రానికి నేనే అపర వేదవ్యాసుడిని అని ఫీల్ అవుతూ ఆకాశాన్ని చూసి నువ్వెంత అని ఉమ్మేస్తే ఆ ఉమ్ము ఎవరి మీద వచ్చి పడుతుందండి? అలాంటి ఒక సోకాల్డ్ వేదవ్యాసుడు చేసిన కువాఖ్యాలను ఖండిస్తూ ఈ వీడియో. గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. భగవంతుడు వేదాలను అందించాడు. వేదాలలో ఏముంటుందో తెలుసా? జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం ఎందుకు మనకు వస్తుందంటే, ఒక మనిషి తాను జీవితంలో ఆనందంగా బ్రతకడం కోసం, ప్రశాంతంగా జీవితం అంటే ఏమిటి అనేది తెలుసుకుంటూ బ్రతకడం కోసము, పోయిన తర్వాత మోక్షాన్ని పొందడం కోసం, అంటే ఇహపరమైన పారమార్థికమైన రెండు విధాలైన ప్రయోజనాలను పొందడం కోసము వేదాలు మనకు అవసరం. వేదాలలో ఆ విధమైన విజ్ఞానం ఉంది. ఈ వేదాలు పరమాత్మ కేవలము ఏదో ఒక వర్గం వారికో కొందరికో మాత్రమే, వారి కోసం మాత్రమే సృష్టించలేదు. ఈ వేదాలు మొత్తం అందరికీ లోక కళ్యాణం కోసం, సమస్త మానవాళికి ఉపయోగపడాలి, అందరూ తరించాలనే ఉద్దేశంతో పరమాత్మ వేదాలను, వేదాలు అంటే చదువు, ఎడ్యుకేషన్, దాన్ని అందించడం జరిగింది. దానివల్ల మనకి నాలెడ్జ్ కలుగుతుంది. ఈ వేదాలను కొందరు ఒకవేళ అభ్యసించినా అభ్యసించి వారి దగ్గరే ఉంచుకోకూడదు. వారు అభ్యాసం చేసి వారు నేర్చుకొని దాన్ని సమాజంలో అందరికీ వేదాలలో ఏముంది అనే ఒక వాస్తవికమైన జ్ఞానాన్ని అందించమని పరమాత్మ ఆదేశం. దరిమిలా కొందరు ఛాందసవాదులు, కొందరు స్వార్థపరులు ఈ వేదాలు అందరికీ అందకుండా చేయడానికి కట్టకట్టి అటక మీద పెట్టారు. అలాంటి సందర్భాల్లో పరమాత్మ భూమి మీదకు పంపించిన ఇంకొక మహాత్ముడు సంఘ సంస్కర్త మహర్షి దయానంద సరస్వతి స్వామివారు. ఎప్పుడూ కూడా సమాజంలో ఒక విధమైన ప్రతిబంధకం ఏర్పడుతుంది, మానవీయ విలువలు తగ్గిపోతున్నాయి, ధర్మానికి గ్లాని కలుగుతుంది అనిపించినప్పుడు పరమాత్మ తాను వస్తాడు, లేదా ఎవరో ఒకరిని మహానుభావుల్ని కారణ జన్మల్ని భూమి మీద పంపిస్తాడు. ఆ పరంపరలోనే ఆది శంకరాచార్య స్వామి వారు వచ్చారు, అంతకుముందు ఆళ్వారులు వచ్చారు, భగవద్ రామానుజులు వారు, మధ్వ, వల్లభ, నింబార్క, రామానంది ఇత్యాది ఎంతోమంది ఆచార్యులు వచ్చారు. అలాగే రేణుకాచార్య, బసవేశ్వ, ఈ విధంగా శైవ సాంప్రదాయ ఆచార్యులు వచ్చారు. ఆ విధంగానే మహర్షి దయానంద సరస్వతి స్వామి వారు కూడా వచ్చారు. వారు ఈ వేదాలని అందరికీ అందించాలి, ఏదో ఒకరి దగ్గరే పెట్టుకొని కూర్చోకూడదు అనే ఉద్దేశంతో వేదాలను సరళంగా వేదాలకు భాష్యాన్ని రచించడం జరిగింది. సత్యార్థ ప్రకాశం లాంటి మహోత్కృష్టమైన గ్రంథాన్ని రచించడం జరిగింది. వేదాలు అందరూ కూడా చదివి వేదాల్లో ఏముందో తెలుసుకొని ఆచరించండి. యజ్ఞ యాగాది క్రతువులు, హోమాలు ఇవన్నీ కూడా చేయండి. ఇవన్నీ చేయడం వల్లనే లోకము, భూమి సుభిక్షంగా ఉంటుంది అనేసి వారు ప్రచారం చేయడం జరిగింది. వారి చేసిన సేవలను, ప్రచారాన్ని అందిపుచ్చుకొని ఆ పరంపరలో శిష్యులందరూ కూడా చక్కగా వేదాలను అభ్యాసం చేస్తూ, అధ్యయనం చేస్తూ, పాటిస్తూ, పది మందికి నేర్పుతూ, హోమాలు అవి చేసుకుంటూ వాళ్ళ పద్ధతిని వారిని అవలంబిస్తున్నారు. అయితే మరి అంతటి మహాత్ముడి మీద కొందరు కోపం ఉంది. ఆ కోపం ఎందుకు అంటే, ఆ మహాత్ముడు మహర్షి దయానంద సరస్వతి స్వామివారు మూర్తి పూజను వద్దన్నారు. ఆ మూర్తి పూజను కూడా ఏ కారణంగా ఏ పరిస్థితుల్లో వద్దన్నారన్న విషయాన్ని కూడా కాస్త కూలంకషంగా తెలుసుకోవాలి. తెలుసుకోకుండా మేము మూర్తి పూజ చేస్తాం కాబట్టి దాన్ని వారు వద్దన్నారు కాబట్టి వారు దుర్మార్గులు, కిరాతకులు అని వాళ్ళ మీద కోపం పెంచేసుకోవడం. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ, ఆ ఇంటర్వ్యూలో మహర్షి దయానంద సరస్వతి అని ఆయన జస్ట్ ఒక రచయిత, ఆయనకి జస్ట్ సంస్కృతంలో బేసిక్స్ కూడా తెలియవు అనేసి అతి నీచంగా అతి దారుణంగా మాట్లాడటం జరిగింది ఒక ప్రముఖ వ్యక్తి. దాని గురించి పెద్దలు పూజ్యులు శ్రీమాన్ వెంకటాచాగంటి గురువు గారు కూడా చాలా బాధపడి ఆవేదనగా వీడియో చేయడం జరిగింది. నేను పెద్దలు వెంకటాచాగంటి గురువు గారు ఈ ఛానల్ ఫాలో అవుతూ ఉంటాను. మా సాంప్రదాయం కాకపోవచ్చును, వారు మూర్తి పూజ చేయకపోవచ్చును, కానీ వారి పంథా వారిది. వారి సాంప్రదాయంలో చక్కగా వేదాలను అధ్యయనం చేస్తూ వేదాలలో సైన్స్ ఏముంది, ఇప్పుడు సైంటిఫిక్గా సైంటిస్టులు ఎంతో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టేసేసి రీసెర్చ్ చేసి నిరూపిస్తున్న ఎన్నో విషయాలని వేదాలు ఏనాడో నిరూపించాయి అనేసేసి వారు ఎన్నో విషయాలు వేదాలలో నుండి తీసి అందరికీ కనీసం వీడియోస్ రూపంలో వేదాలలో ఏముందో చెప్పడానికైనా ప్రయత్నం చేస్తున్నారు. మనం వేదాలను చదవము, చదివే అర్హత మీకు లేదు అనేసేసి కొందరు దూరంగా కూడా పెడతారు. అందరికీ వేదాలు నేర్పము అంటారు. సరే, నేర్చుకోకపోతే నేర్చుకోపోయాము, కనీసం వేదాలలో ఏముంది అనే విషయాన్ని హిందూ బంధువులు తెలుసుకునే ప్రయత్నం చేయాలంటే వారి ఛానల్ చూసి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. వారు నిస్వార్థంగా ఎవరి నుండి ఏ ఫండులు తీసుకోకుండా, ఈ క్యూఆర్ కోడ్లు ఫోన్ పేరు పెట్టుకోకుండా, వ్యూస్ కోసము కకృతి పడకుండా వారికి ఉన్న సమయంలోనే పది మందికి ఈ విషయాలు తెలియజేద్దామనే ఉద్దేశంతో మంచి వీడియోస్ వారు పెడుతూ ఉంటారు. వారి సాంప్రదాయం వారి పద్ధతి వారిది. మనం దాంట్లో నుండి ఏది కావాలి, ఎంతవరకు మంచి తను చక్కగా తీసుకొని గ్రహించే ప్రయత్నం చేయడంలో తప్పేమీ లేదు. ఇంతకుముందు కూడా నేను గత కొన్ని వీడియోస్లో పెద్దలు వెంకటాచగంటి గురువు గారి గురించి మూఢనమ్మకాలు, హిందూ సమాజంలో కొన్ని భక్తి మార్కెటింగ్లు వీటికి సంబంధించి కూడా వారు చెప్పిన విషయాలు ప్రస్తావిస్తూ వీడియోస్ చేయడం జరిగింది. మూర్తి పూజ దయానంద సరస్వతి స్వామివారు ఎందుకు చేయొద్దన్నారు, అప్పటి కారణాలు ఏమిటి, అదంతా కూడా విశ్లేషణ జరగాలండి. మనకి పరమాత్మ భగవద్గీతలో భక్తి యోగం ద్వారా, ధ్యానము ద్వారా, జ్ఞానము ద్వారా, కర్మ ద్వారా, సన్యాసము ద్వారా, అలాగే యజ్ఞము ద్వారా, యాగము ద్వారా, హోమము ద్వారా, దానము ద్వారా, తపస్సు ద్వారా, ఇలా ఎన్నో మార్గాలు చెప్పి వీటిలో ఏ మార్గం ద్వారా అయినా సరే నన్ను ఆరాధించి చేరుకోవచ్చు అని చెప్పారు. స్పష్టంగా భగవద్గీతలో మనకు ఉల్లేఖనం ఉంది. వారు రెయింబవలు విగ్రహం పెట్టుకొని విగ్రహానికి మాత్రమే పూజ చేయండి, ఇది ఒక్కటే మార్గము, ఇది వదిలేస్తే నరకానికి పోతారు అని చెప్పలేదు. భగవంతుడిని చేరుకోవడానికి పలు విధాలైన మార్గాలు ఉన్నాయి. వాటిలో ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గం అందిపుచ్చుకుంటారు. మనకి సనాతన ధర్మంలో ఉన్న వైశిష్ట్యం అదే. ఒక్కటే ఉండి నువ్వు ఇదే నమ్మాలి, లేదంటే సస్తావు, నరకానికి పోతావు అంటే అక్కడే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. ఇంకా సులువుగా ఉన్న ఇంకొక మతంలోకి వెళ్ళిపోతారు జనాలు. మనకి సనాతన ధర్మంలో ఎన్నో సాంప్రదాయాలు, వారి వారికి తోచిన నచ్చిన వారికి ఇంట్రెస్ట్ ఉన్న సాంప్రదాయాన్ని చక్కగా అవలంబించవచ్చు. ఎవరికి మతాలు మారాల్సిన అవసరం లేదు. ఏ మార్గం పట్టుకుని అవలంబించినా చివరికి చేరేది పరమాత్మనే అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్భవంతి పర్జన్యో యజ్ఞ కర్మ సముద్భవ. భగవద్గీతలో స్వామి స్పష్టంగా చెప్పున్నారన్నమాట. అన్నం కావాలంటే వర్షాలు కురవాలి, వర్షాలు కురవాలంటే దేవతల అనుగ్రహం వల్ల వర్షాలు కురుస్తాయి. కాబట్టి దేవతలను సంతోషపెట్టాలంటే యజ్ఞాలు చేయాలి, యాగాలు చేయాలి, హోమాలు చేయాలి, ఉత్తమమైన కర్మలు చేయాలి. ఇవన్నీ కూడా పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. దరిమిలా మొత్తం అన్నీ వదిలేసి ఇప్పుడు పరిస్థితి చూస్తున్నాగా, నాకు ఫలితాలు రావాలంటే రోజు ఒక దేవీ దేవతల పూజ, ఇంట్లో ఒక ఇరవై ఫోటోలు తగిలించి, లేదంటే ఇంకా ఓపిక ఉంటే ఒక ఇరవై విగ్రహాలు పెట్టి, ఈ పూట దీనికి, సాయంత్రం దానికి, రేపు దీనికి, దీనికి పూజ చేస్తే ఈ ఫలితము, దానికి పూజ చేస్తే ఆ ఫలితము అని మూర్తి పూజ పేరుతో కూడా అజ్ఞానం విపరీతంగా పెరిగిపోయి ఇతరత్రా చేయాల్సిన కర్మలు ఏవైతే వైదికమైనవి ఉన్నాయో వాటిని చేయడం పూర్తిగా మానుకొని జనాలు మరీ అతిగా మూఢనమ్మకాల్లోకి వెళ్ళిపోయి మూర్తి పూజకు బానిసలు అయిపోయినప్పుడు దానికి శ్రీ దయానంద సరస్వతి మహారాజు వారు ఇలా వద్దు, మిగతా చేయాల్సిన కర్మలు కూడా చెయ్యాలి అనేసి వారు దాన్ని ఖండించడం జరిగింది. అంతేగాని మూర్తి పూజ పట్ల వారికి ద్వేషమే ఉంటుంది, ద్వేషమే ఉంటే వారిని దేవాలయాలు ఉన్నాయి ఇవన్నీ కూడా పగలగొట్టుచుండేవారు కదా. వారు ఏ దేవాలయాన్ని కదిలించలేదు, ఏ దేవాలయాన్ని విమర్శించలేదు. ఈరోజు మనం సోషల్ మీడియాలో చూసుకుంటే అతి బాగా ఎక్కువైపోయింది. పూటకొక పూజ, ఇప్పుడు ఒకటి, సాయంత్రం ఒకటి, సాయంత్రం ఆరు దాటినాక ఒకటి, అర్ధరాత్రి ఒకటి. ఈ పూజలన్నిటికీ మళ్ళీ ఫోటోలు తెచ్చి పెట్టుకోవాలి. ఇక ఇంటి నిండా, గోడల నిండా, తలుపుల నిండా ఖాళీ లేకుండా ఫోటోలు, ఇంకా వాటికి రేయం బబులు పూజలు. ఆ పిచ్చిలో వీళ్ళే మరలా మునిగిపోవడం. అసలు శాస్త్రాలు ఏం చెప్తున్నా, ఇతరత్ర చేయాల్సిన సత్కర్మలు ఇవన్నీ కూడా చేయాలి కదా, ఇవేమీ అక్కర్లేదు. ఫోటోలు పెట్టేసుకోవడం, ఫోటోల ముందు కూర్చోవడం. మూర్తి పూజ కూడా అతి అయిపోతే, మరి ఛాందసమైపోతే మూఢనమ్మకాల వైపుకి, అనాచారాల వైపుకి వెళ్ళిపోతుంది. మూర్తి పూజ ఉంది కానీ భక్తియుక్తమైన సేవతో తరించడం కోసం కానీ ఏదో ఆ మూర్తి రేయింబవళ్ళు నాకు రకరకాల అద్భుతాలు ఫలితాలు ఇస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఈ కామ్యక కర్మలు అధికంగా చేయడం కూడా ఒక విధమైన మూఢాచారమే. కాబట్టి వారు వద్దన్నారు. అది తెలుసుకోకుండా వారు మూర్తి పూజ వద్దన్నారని కోపం ఇంటర్నల్గా లోపల పెట్టుకొని వారు చేసిన మంచి పనులు ఎక్కడో అటక మీద ఎత్తిపెట్టిన వేదాల మూటను దించి బూజు దులిపి అందరికీ ప్రసాదించిన మహానుభావుడు వారు. అలాంటి మహానుభావులను పట్టుకొని ఆయనకు అసలుకి ఏమీ తెలియదు, సంస్కృతంలో బేసిక్స్ కూడా రావు, జస్ట్ ఆయన ఒక రైటర్ మాత్రమే, రచయిత మాత్రమే అని అలా అతి నీచంగా ఒక మహర్షిని అంత దారుణంగా మాట్లాడటం తప్పు. పైగా వారు ఇప్పుడు లేని కూడా లేరు, ఎప్పుడో వెళ్ళిపోయారు. అసలు మరీ అన్యాయం ఏంటంటే ఇద్దరు కలిసి ఇంటర్వ్యూలు పెట్టుకుంటారండి. ఈ ఇంటర్వ్యూలు అంత చండాలం ఇంకొకటి లేదు. ఇంటర్వ్యూలు పెట్టుకొని ఇంటర్వ్యూల్లో ఏం చెప్పాలి అంటే సామాజిక పరమైన సమస్యలు చర్చించాలి. ఒక హిందుత్వం గురించి ఇంటర్వ్యూ అంటే ప్రస్తుతానికి ఉన్న సమస్యలు ఏమిటి సమాజంలో, ప్రజలు ఎలా మోసపోతున్నారు, ఎలా వంచించబడుతున్నారు, ఇలాంటి విషయాలు మాట్లాడండి. ఏదో యంత్రాలు ఇస్తామని ఒక బిజినెస్లో మొదలయ్యాయి. ఈ యంత్రము మేమేదో జపాలు అవి చేసిస్తాము, మీ ఇంట్లో స్థాపించుకుంటే ఈ యంత్రాన్ని పెట్టుకున్నారంటే పూజ గదిలో మీకు అన్నీ తెగ కలిసి వచ్చాయని యంత్రాల బిజినెస్ ఒకటి ఎక్కువైపోయింది. మా మా గుళ్ళల్లో నిన్న మొన్న కట్టిన గుళ్ళల్లో కూడా యంత్రాలు ఏవో పెట్టాము కాబట్టి విపరీతమైన ఫలితము, వెయ్యి రెట్లు రెండు వేల రెట్లు ఫలితాలు వస్తాయి కాబట్టి మా గుడికే రండి అంటే పక్క గుళ్ళకు పోవద్దు, వాళ్ళ కడుపులు కొట్టేయండి, మా గుడికే రండి. ఇలాంటి గుడి బిజినెస్లు ఎక్కువైపోయాయి. అలాగే రంగురాళ్ళు, అదృశ్య రత్నాలు అవి పెట్టుకోండి, ఇవి పెట్టుకోండి, చేతికి అవి వేసుకోండి, ఇవి చుట్టుకోండి, మెడలో కరవంగులు మాలలు వేసుకోండి, ఈ విధమైన భక్తి పేరుతోటి వంచించే మార్కెట్ బాగా ఎక్కువగా సోషల్ మీడియాలో మనకు కనిపిస్తున్నప్పుడు అదంతా నమ్మి ఏవో అద్భుతాలు జరిగి మా జీవితాలు బాగుపడతాయి కాబోలు అని అమాయక హిందువులు, ముఖ్యంగా మహిళలు, యువత మోసపోతున్నప్పుడు అలాంటి విషయాల గురించి ఇంటర్వ్యూలు పెట్టి చర్చించి ప్రజలకు అర్థమయ్యేలా చెప్పే ప్రయత్నం చేయాలి. ప్రజలను బాగా గైడ్ చేసి వాళ్ళకి చైతన్యం కలిగించి ఈ వ్యాపారాల నుండి ప్రజలను దూరంగా ఉంచి వాళ్ళని బాగు చేసే ప్రయత్నం చేయాలి, కాపాడే ప్రయత్నం చేయాలి. అందుకోసం ఇంటర్వ్యూలు ఆరోగ్యకరంగా ఉండాలి. కానీ ఇద్దరు కలిసి కూర్చొని ఎవరో మూడో వ్యక్తి గురించి ఆయన ఆఫ్టర్ ఆల్ నా ముందు ఎంత, నేనే బాగా ఓడబొడిచాను అని ఈ ఇంటర్వ్యూలో ఏంటో నాకు అర్థం కాదు. ఈ మహర్షి దయానంద సరస్వతి స్వామి వారు కానివ్వండి, లేకపోతే బసవేశ్వరుడు, రేణుకాచార్య ఇత్యాది శైవ సంప్రదాయంలో స్వాములు కానివ్వండి, భగవద్ రామానుజాచార్య స్వామి ఇత్యాది వైష్ణవ సంప్రదాయ పరంపరలో ఆచార్యులు కానివ్వండి, వీళ్ళందరూ సంఘ సంస్కర్తలండి. ఆయా సం ఆయా టైంకి ఆయా సమాజంలో అప్పుడున్న ఇబ్బందులు వాటిని ఏ విధంగా అయినా సరే ఖండించి ప్రజలను కాపాడటం కోసం, వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కోసం వచ్చారండి భూమి మీదకి. ఒకప్పుడు ఆ వైదిక మతాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆదిశంకరాచార్య స్వామి వారు రాలేదా? వారు సంఘ సంస్కర్తే. ఆ వైదిక మతాలన్నింటితోటి వాదించి ఓడించి వైదికాన్ని నిలబెట్టారు వారు. ఆ తర్వాత కూడా ఒక వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలు, ఒక వెయ్యి సంవత్సరాలు పోయినాక మరలా పరిస్థితులు మారుతూ ఉంటాయి. వారు వచ్చారు, చెప్పారు, గైడ్ చేశారు సమాజాన్ని, వెళ్ళిపోయారు. కొన్ని తరాలు పోయాక మళ్ళీ పరిస్థితులు మారుతాయి, స్వార్థపరులు పెరిగిపోతారు, వాళ్ళ ఆటలు సాగుతూ ఉంటాయి. అలాంటి సందర్భాల్లో భగవంతుడు ఇంకొక మహాత్ముడిని లోక కళ్యాణం కోసం భూమి మీదకు పంపిస్తూ ఉంటారు, ఇంకో సంఘ సంస్కర్తను పంపిస్తూ ఉంటారు. అలాగా వచ్చిన సంఘ సంస్కర్తలే ఈ ఆచార్యులు, మహర్షులు అందరూ కూడా. వీళ్ళందరూ సంఘ సంస్కర్తలే, వీళ్ళేం ఛాందసవాదులు కాదు. దేవాలయాల్లోకి జనాలను రానివ్వని రోజుల్లో రామానుజుల వారు చేసి అందరినీ గుళ్ళోకి తీసుకుని వెళ్ళారు. అలాగే కర్ణాటకలో కూడా దేవాలయాల్లోకి అందరినీ రానివ్వని రోజుల్లో బసవేశ్వరుడు వచ్చి అందరినీ శివాలయాల్లోకి తీసుకుని వెళ్ళి శివదీక్షలు ఇచ్చి శివ సంప్రదాయాన్ని బాగా ప్రచారం చేశారు. అలాగే వేదాలు అందరికీ అందకుండా ఎత్తి అటక మీద పెట్టి ఇవి మావి, ఇంకెవ్వరూ చదవడానికి వీల్లేదు, చదివిన విన్న చెవుల్లో శేషం కరిగించి పోస్తాము, ఇది ఇలాంటి దురాగతాలు జరుగుతున్నప్పుడు మహర్షి దయానంద సరస్వతి స్వామి వారు వచ్చి వాటిని తేలిక భాషలో భాష్యాలు, అనువాదాలు అవన్నీ కూడా ఇచ్చి సత్యార్థ ప్రకాశం లాంటి గొప్ప సర్వోత్కృష్టమైన గ్రంథాలు ఇచ్చి అందరికీ వేదాలను దగ్గర చేసి చదువుకుని బాగుపడంటారు ఆయన అని చెప్పిన ఒక మహాత్ముడి గురించి ఈ వీళ్ళకేం వచ్చు, వీళ్ళకి సంస్కృతమే రాదు, బేసిక్స్ కూడా రాదు అని ఏదో ఆయన ఈయన క్లాస్మేట్ అయినట్లుగా అంత నీచంగా మాట్లాడటము చాలా అవమానకరమైన విషయం. మేము hindutva పరిరక్షకులమని చెప్పుకుంటూ ఇంటర్వ్యూలు పెట్టుకుంటూ ఈ విధంగా ఇంత దారుణంగా సంఘ సంస్కర్తలు, సంఘాన్ని ఉద్ధరించడానికి వచ్చిన మహాత్ముల గురించి దారుణంగా మాట్లాడటము క్షమించరాని నేరం గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు భగవద్గీతలో ఎన్నో సాధనలు, భగవంతుడి చేరే సాధనా మార్గాలు చెప్పి కలియుగంలో అన్నిటికంటే సర్వోత్కృష్టమైనది భక్తి అని కూడా చెప్పారండి. భక్తి లేనిది ఇతరత్ర సాధనా మార్గాలు కూడా కష్టం. భక్తి లేకుండా ఒకడు సన్యాసాశ్రమంలోకి వెళ్తాడా? భక్తి లేకుండా ఒకడు ధ్యానం చేస్తాడా? భక్తి లేకుండా ఒకడు జ్ఞాన సముపార్జన చేస్తాడా? భక్తి అనేది ప్రైమరీ, అందరికీ కావాల్సిందే. అందరిలో భక్తి ఉంటుందండి, భక్తి లేకుండా ఎలా ఉంటుంది? వారి వారి ఆరాధనా పద్ధతులు వేరు. వైష్ణవ సాంప్రదాయంలో పెరుమాళని వాటేసుకొని నావాడు అనే ఒక భావనలో కృష్ణ భక్తులు మునిగిపోయి ఉంటారు. శైవ సాంప్రదాయంలో లింగధారణ చేసి శివుడు నావాడు అనే ఒక భావనలో మునిగిపోయి ఉంటారు. అది భావన విశేషం, భక్తి ప్రేమ స్థాయి అది. అలాగే ఇంకో సాంప్రదాయంలో మూర్తి పూజ ఉంటుంది, కానీ వాళ్ళు హోమాల ద్వారా భగవంతుడిని అర్చిస్తారు. ఆ మంత్రాలు చక్కగా ఉచ్చరిస్తూ ఆ హోమాలు అవి చేస్తూ మంచి నెయ్యి వనమూలికలు లాంటివి వాడి ఆ హోమాలు అవి చేయడం వలన మన పర్యావరణం మొత్తం కూడా చక్కగా ఆక్సిజన్తో నిండుకొని వర్షాలు అవి వేళకబడి చాలా బాగుంటుంది. మనకి సస్యశ్యామలంగా భూమి ఉండాలంటే, అందరికీ అన్నం దొరకాలంటే హోమాలు చేయాలి. ఆ హోమం ద్వారా, వేదమంత్రాల ద్వారా, అరుక్కుల ద్వారా వాళ్ళు పరమాత్మను ఆరాధిస్తారు. వీళ్ళు కృష్ణుడు విగ్రహం పెట్టుకోలేదు కదా అనేసి వాళ్ళ మీద పడిపోతే ఎలాగా? ఆలోచించండి ఒకసారి. భగవద్గీతలో స్పష్టంగా ఉల్లేఖనాలు ఉన్నాయి. భగవ భగవంతుడిని చేరడానికి పది రకాల మార్గాలు ఉంటే ఒక్కొక్కడు ఒక్కొక్క మార్గం పట్టుకొని చేరతాడు. ఏ మార్గమైనా సరే ఒక బిజినెస్ కానంత వరకు, దాని పేరుతోటి అమాయకులను దోచుకోనంత వరకు, దాని పేరుతోటి మూఢనమ్మకాలు పెచ్చు పెరగనంత వరకు, దాని పేరుతో జనాలు వంచబడనంత వరకు అన్నీ సురక్షితమైనవే, ఆరోగ్యకరమైనవే. కాబట్టి పెద్దలు శ్రీమాన్ వెంకటాచాగంటి గురువు గారు కూడా వేదాలలో ఎన్నో విషయాల గురించి చక్కగా సైంటిఫిక్ రీజన్స్ ఏమిటి అనేది వివరించి ఎన్నో పరిశోధనాత్మకమైన వీడియోస్ చేస్తారు. ఎవరైనా వాళ్ళ డౌట్స్ అడిగితే వాళ్ళకు కూడా చాలా చక్కగా జవాబులు చెప్తూ వీడియోస్ చేస్తారు. నేనైతే ఆ ఛానల్ ఫాలో అవుతాను. అది కూడా దాంట్లో ఉన్న మంచి విషయాలు కూడా నేర్చుకోవాలండి, తప్పేముంది. కృష్ణుడి మీద ప్రేమ ఉండి వేదం మీద ప్రేమ లేకపోతే ఎలాగా? వేదమే కృష్ణుడు కదా, కృష్ణుడే వేదము కదా. కాబట్టి ఇలాంటి ఇంటర్వ్యూలు చేసే ముందు కాస్త జాగ్రత్త. మనుషులకి మనకు వచ్చే ఇంటర్వ్యూలు చేయండి, సమాజానికి మనకు వచ్చేవి చేయండి. ఈ మహాత్ముడితో మనకు ఇంటర్వ్యూ చూశాను, దాంట్లో శివకేశవ భేదాలు సమాజానికి ప్రమాదం అనేసి ఓ పాపం తెగ బాధపడిపోతూ ఉన్నాడు అనమాట. ఎవ ఏ శివుడు కేశవుడు వచ్చి కొట్టుకుంటుంటే చూశారు, లేదంటే శైవులు వైష్ణవులు డిబేట్లు పెట్టుకొని తిట్టేసుకున్నారా, రోడ్డును పడి పిలకా పిలకా పట్టుకొని కొట్టేసుకున్నారా, ఏం చేశారు, ఎవరు కొట్టుకున్నారనేసి మాట్లాడితే శివకేశవ భేదాలు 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 అని బూచిని చూపించినట్టు చూపిస్తారు. ఎవ్వరూ కొట్టుకోవడం లేదండి. అందరూ ప్రశాంతంగా ఎవరి ఆరాధన వాళ్ళు చేసుకుంటారు, ఎవరి పద్ధతి వాళ్ళకు ఉంటుంది. ఎవరికి పరమాత్మ పరతత్వమో దాని వాళ్ళు పట్టుకొని చేసుకుంటారు. మిగతావన్నీ తక్కువే. ఇంకొకరు ఎవరు మాట్లాడడానికి, ఏ క్రిస్టియన్సో ముస్లిమ్సో ఇంకొకళ్ళు వచ్చేసి మన మీద పడినప్పుడు ఇతర మతాల వాళ్ళు ఎవరైనా ఆర్య సమాజం వాళ్ళు వస్తారు, జేరు స్వాములు వస్తారు, ఆ శంకరపీఠాధిపతులు వస్తారు, శైవమత సాంప్రదాయంలో ఉన్నవారు వస్తారు, శాక్తేయులు వస్తారు, అందరూ వస్తారు. ఇంకొకడు వచ్చి మన మీద పడినప్పుడు ధర్మ పరిరక్షణ కోసం మొత్తం వస్తారు. మేము రామని ఇంట్లోకి వచ్చిన వాళ్ళు ఎవ్వరు లేరు, అందరూ వస్తారు. కాబట్టి ఎవ్వరూ కొట్టుకోవడం లేదు, మీకు అంత ఏడు పక్కర్లేదు, ఏ శైవులు వైష్ణవులు కొట్టుకోవడం లేదు, అందరూ బాగానే ఉన్నారు. కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు, మేమేదో పెదరాయుడుల్లాగా పంచాయతీలు చేసి సర్దుతున్నాము అని ఈ ఎక్స్ట్రాలు కాస్త మానేస్తే బాగుంటుంది. సమాజానికి పనికొచ్చే విషయాలు చాలా ఉన్నాయి, దందాలు చాలా జరుగుతున్నాయి భక్తి పేరుతోటి. వాటి గురించి ప్రస్తావించి ప్రజలను ఎడ్యుకేట్ చేస్తే బాగుంటుంది. మహర్షి దయానంద సరస్వతి స్వామి వారికి సంస్కృతం రాదు, వెంకటాచాగంటి గారికి ఇంగ్లీష్ రాదు, ప్రధానమంత్రి మోడీ గారికి హిందీ రాదు, నాకు మాత్రం అన్నీ వచ్చు, నేనే సర్వోత్కృష్టమైన వాడిని. ఇలాంటి భజన ఇంటర్వ్యూలు ఆపేసి సమాజానికి పనికొచ్చి మంచి ఇంటర్వ్యూలు చేయండి. మేమందరం చూసే లైకులు కొట్టి షేర్లు చేసి ఆనందిస్తాము. అదే విషయం. మహర్షి దయానంద సరస్వతి స్వామి వారిని పట్టుకొని ఆఫ్టర్ ఆల్ ఇతను ఒక రచయిత, ఇతనికి ఏమీ రాదు, సంస్కృతంలో బేసిక్స్ కూడా తెలియవు అని అలా నీచంగా ఒక పెద్ద ఆయన ఇంటర్వ్యూలో మాట్లాడడాన్ని నేను సంపూర్ణంగా ఖండిస్తున్నాను. ఇది చాలా తప్పు. ఇంకోసారి ఈ విధమైన తప్పులు జరగకుండా చూసుకోండి. అన్ని సాంప్రదాయాలు ఉన్నాయి, ఎవరి సాంప్రదాయం వాళ్ళు పాటించుకోవాలి. అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ వారి వారి సాంప్రదాయాలు పాటించుకుంటూ పనిచేసేది సనాతన ధర్మ పరిరక్షణ కోసమే. అందరూ పనిచేసేది దేశం కోసం, ధర్మం కోసమే. తెల్లారులేసి అందరూ వాళ్ళ వాళ్ళ దైవానికి నమస్కారం చేసుకునేది దేశం బాగుండాలి, ధర్మం బాగుండాలి, సర్వే జనా సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు అని ప్రతి ఒక్క సాంప్రదాయంలో వాళ్ళు నమస్కారం చేసుకుంటారు. కాబట్టి ఎవరికి సాంప్రదాయాలు గొడవలు లేవు. ఆర్య సమాజం వారితో సహా మేమందరము మామా సాంప్రదాయాలను పాటించుకుంటూ ఇతర సాంప్రదాయాలను గౌరవిస్తాం. ఈ సాంప్రదాయాల ముసుగులో వ్యాపారాలు వంచనలో జరిగితే ప్రశ్నిస్తాం. అన్ని సాంప్రదాయాలు బాగుండాలి. స్వీయ ఆరాధన సర్వ ఆదరణ గుర్తుపెట్టుకోవాలి ఈ విషయం. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.